Y.S.R. జిల్లా బద్వేలు-సిద్ధవటం రేంజ్ పరిధిలో విస్తరించిన లంకమల అభయారణ్యంలో అరుదైన రాతి శాసనాలు ఉన్నట్టు భారత పురాతత్వ సర్వే శాసన విభాగం బృందం వెల్లడించింది. సిద్ధవటం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కళావతి మొదట ఈ శాసనాలను గుర్తించి భారత పురాతత్వ సర్వే శాసన విభాగానికి సమాచారం అందించారు. పురాతత్వ సర్వే విభాగం అభయారణ్యంలో 30 శాసనాలను గుర్తించగా వాటిలో 16 శాసనాలు 6వ శతాబ్దానికి చెందినవిగా గుర్తించారు. అరుదైన రాతి శాసనాలు, కొండ గుహల్లో శివుడు, గుర్రము, మనుషులు చిత్రాల ఆనవాళ్లు గుర్తించినట్లు మైసూరు భారత పురాతత్వ సర్వే శాసన విభాగం డైరెక్టర్ మునిరత్నం రెడ్డి తెలిపారు. అభయారణ్యంలో ప్రస్తుతం లభించిన శాసనాలు కొండపేటపై ఉన్న రేఖాచిత్రాలను లోతుగా అధ్యయనం చేస్తే చరిత్రకు సంబంధించిన అనేక విషయాలు వెలుగులోకి వస్తాయని పరిశోధన బృందం తెలిపింది.
ఈ రెడ్ శాండల్ ట్రీస్ ప్రొటెక్షన్లో భాగంగా మేము కూంబింగ్ నిర్వహిస్తున్నప్పుడు మద్దూరు బీట్లోని గోపాలస్వామి కొండ పరిసర ప్రాంతాలు మరియు సిద్ధవటం బీట్లోని నిత్యపూజ కోన మరియు అక్కదేవతల కొండ పరిసర ప్రాంతాలలో బండరాళ్ల మీద కొన్ని ఏన్షియంట్ డ్రాయింగ్స్ అండ్ రైటింగ్స్ చెక్కడం మేము గమనించాము. వీటన్నిటిని ఫోటోలు తీసి మా పై అధికారులకు మేము పంపించడం జరిగింది. వీటిని గమనించిన డైరెక్టర్ సార్ వీటి యొక్క చారిత్రక ప్రాముఖ్యతను నిర్ధారించి వీటిని కాపీ చేసి డాక్యుమెంటేషన్ చేయడానికి forest department chief wild life warden వారి పర్మిషన్ తీసుకోవడం జరిగింది.
మా యొక్క ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా బృందం సుమారుగా 30 శాసనాల్ని గుర్తించి వాటిని కాపీ చేయటం జరిగింది. అంటే ఈ లేబుల్ ఇన్స్క్రిప్షన్స్ అన్నీ కూడా క్రీస్తు శకం 4వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 13వ శతాబ్దం వరకు వేయించినటువంటి శాసనాలు. ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి శాసనాల్లో క్రీస్తు శకం 4వ శతాబ్దం నాటి బ్రాహ్మీ శాసనాలు కావచ్చు, అలానే షెల్ క్యారెక్టర్స్ కావచ్చు, అలానే నాగరి ఇన్స్క్రిప్షన్స్ కావచ్చు, మరియు తెలుగు శాసనాలని కూడా గుర్తించడం జరిగింది. ఈ శాసనాలు అన్నీ కూడా సుమారుగా 2200 నుంచి 3000 అడుగుల ఎత్తున చెక్కటం ద్వారా ప్రత్యేకించి ఈ యొక్క అడవి మార్గం గుండా ఆ రోజుల్లో ఈ యొక్క శైవ భక్తులు స్వామివారి దర్శనం కొరకు వెళ్ళేటటువంటి చోట్ల ఈ శాసనాలన్నింటినీ కూడా మేము గుర్తించడం జరిగింది.